నమస్తే ఫ్రెండ్, హాయ్. ఇప్పుడు మంచి వార్త ఒకటి తేబోతా ఉన్నా నేను. ఆళ్ల నాని వైఎస్ఆర్సీపీ పార్టీకి రాజీనామా. ఏ పార్టీలోకి వెళ్తాడో మనకు తెలియదు. మాజీ డిప్యూటీ సీఎం ఆళ్ల నాని ఒకప్పుడు గత ప్రభుత్వంలో, ఇప్పుడు ఎందుకు మారుతున్నాడో ఎవరికి అర్థం కావడం లేదు. జగన్కు ఎంతో అంత సన్నిహితంగా ఉన్న ఆళ్ల నాని ఈరోజు రాజీనామా చేయడం జరిగింది వైఎస్ఆర్సీపీ పార్టీకి. అదేవిధంగా 2014 నుంచి 2019 దాకా జిల్లా అధ్యక్షునిగా పార్టీ వ్యవహారాలన్నీ చూసుకోవడం జరిగింది. 2019లో ఎమ్మెల్యే గెలిచేదానికి ఎంత చేయాలో అంత చేసి పార్టీని గెలిపించడంలో మంచి పాత్ర పోషించాడు. అదేవిధంగా 2022లో మళ్ళీ జిల్లా అధ్యక్షుని బాధ్యత తీసుకున్నాడు. సీఎంకు, మాజీ సీఎంకు అతి సన్నిహితులలో ఒకరైన ఆళ్ల నాని ఆయన తర్వాత ఇప్పుడు రాజీనామా చేయడం జరిగింది. టీడీపీలోకి జంప్ చేయడానికి కుదరదు, అక్కడ ఖాళీ లేదు. ఒకవేళ పోతే జనసేనలోకి వెళ్ళాలి. జనసేన వాళ్ళు ఏం చెప్తారో ఏమో తెలియదు. అది ఆయన రాజీనామా చేయడం జగన్మోహన్ రెడ్డి గారికి చాలా ఆశ్చర్యకరంగా ఉంది. ఎందుకు రాజీనామా చేశాడో ఎవరికి అర్థం కావడం లేదు. ఆయన 2019 నుంచి డిప్యూటీ సీఎంగా పనిచేశారు. 2014లో ఎమ్మెల్సీ అతనికే ఇచ్చాడు జగన్ రెడ్డి. జగన్మోహన్ రెడ్డి ఎమ్మెల్సీ అభ్యర్థిగా అతనే నిర్ణయించడం జరిగింది ఆళ్ల నానిని.